Hello my dear friends, welcome to my channel Mee chethi Naa vanta. Friends, మనకు చికెన్ లేదు అని ఏమాత్రం ఫీల్ అవ్వకుండా ఉండేలాగా పన్నీరు మిక్స్డ్ వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని paneer dhum biryani చేయబోతున్నానండి. దానికోసం అయితే ముందుగా నేను ఈ విధంగా పన్నీర్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఒక సెవెన్ హండ్రెడ్ మిల్లీ లీటర్స్ పాలతో చేసుకున్నానండి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అయితే వచ్చింది. ఈ పన్నీర్ని మనకు కావాల్సిన సైజులో కావాల్సిన షేప్లో ముక్కలుగా కట్ చేసుకోవచ్చు అండి. మనకు దమ్ బిర్యానీ అన్న వెంటనే ముందుగా బ్రౌన్ ఆనియన్స్ కావాలి కాబట్టి ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే తీసుకొని స్లిట్స్గా కట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. నేను పన్నీర్ని అయితే ఈ విధంగా క్యూబ్స్గా కట్ చేసుకున్నాను. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసుకొని అదే కడాయిలో నేను ఇప్పుడు పన్నీర్ ముక్కలు కూడా వేసుకొని కొంచెం క్రిస్పీగా ఎలాగైతే ఫ్రై చేసుకుంటున్నాను. నేనైతే మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నాను కదా, మీరు కావాలంటే పొటాటో క్యాలీఫ్లవర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి అవి లేవు కాబట్టి నేను క్యారెట్, బీన్స్, బఠానీ అయితే యాడ్ చేసుకొని ఇందులో పసుపు, కారం, ఉప్పు వేసుకొని కొంచెం బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా, కొత్తిమీర వేసుకుంటున్నాను. నేను టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత అక్కడక్కడ అన్నంలో తింటూ ఉంటే బాగుంటుంది కాబట్టి ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్స్ బాగా గట్టిగా ఉన్నటువంటి పెరుగు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఈ విధంగా ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ కూడా వేసుకున్నాను. ముందుగా బిర్యానీ మసాలా పౌడర్ వేసుకున్నాను. టమాటాలు పీసులుగా కాకపోయినా కొంచెం పేస్ట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేకపోతే నిమ్మరసమైనా వేసుకోవచ్చు. నేనైతే టమాటాలని ముక్కలుగా వేసుకున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకొని మ్యారినేట్ చేసుకున్న తర్వాత మనం చికెన్ అయితే ఏ విధంగా ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకుంటామో దీన్ని కూడా అదే విధంగా ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుంటే ఆ మసాలాలన్నీ మనకు పన్నీర్కి బాగా పడతాయి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ అయితే బాస్మతి రైస్ తీసుకొని నానబెట్టేసుకున్నాను ముందుగా. ఒక గంట సేపు తర్వాత మనం ఈ వెజిటేబుల్స్ అన్నీ మ్యారినేట్ చేసుకున్న ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం ఇంకోవైపు స్టవ్ మీద ఒక గ్లాస్ బాస్మతి రైస్కి మూడు గ్లాసుల నీళ్ళు అయితే ఒక గిన్నెలోకి వేసుకొని హోల్ డ్రై స్పైసెస్ వేసుకున్నానండి. జీరా, సాజీరా, ఇలాచీ, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు అవన్నీ వేసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బా వాటర్ బాగా మసిలిన తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి బియ్యం అయితే వేసుకోవాలి. అవి బాగా ఉడికిన తర్వాత ఈ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకున్న కూరగాయల పైన అన్నంను వేసుకొని దమ్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి తర్వాత ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలండి. అంతే అండి, మన paneer veg dum biryani ready అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe my channel.